Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. BRS party mlc Kavitha ఈ మధ్య కాలంలో వార్తల్లో ప్రముఖ వ్యక్తిగా నిలబడ్డారు. Because ఆమె ఆ పార్టీ లైన్లో మాట్లాడుతున్నారా, పార్టీ లైన్ కాకుండా మాట్లాడుతున్నారా అనే అంశాలను పక్కన పెడితే ఆమె కీలకమైన కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తడం వల్ల ఆమె చర్చలో ఉన్నారు. అందులో ప్రధానంగా సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయాము అనే ఒక ఆవేదన అది చర్చకు దారితీసింది. కవిత చేసిన వ్యాఖ్యలను ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఎండార్స్ చేసినట్టు లేదు, అంటే ఆమోదించినట్టుగా లేదు. అవును నిజమే, కవిత చెప్పేది నిజమే, మనము భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం కానీ 10 ఏళ్లలో మనం సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయాము. అంటే సామాజిక తెలంగాణ అంటే సామాజికంగా ఆర్థికంగా అసమానతలు లేని సమాజం, అందరికీ అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఏదైతే రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా అందరికీ సమానమైన హక్కులు లభించడం, అధికారాలు లభించడం, అట్లాగే సామాజిక వర్గాలు ఏవైతే అణిచివేతకు గురవుతున్నాయో, ఏవైతే వెనుకబడిపోయి ఉన్నాయో వాళ్లకు సాధికారత అనేది సామాజిక తెలంగాణలో ఒక భాగం. సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామన్న కవిత క్రమంగా ఆ పార్టీ నుంచి బయటపడుతున్నారని నేను అనడం లేదు, లేదా ఆ పార్టీ నుంచి ఆమె బయటకు వెళ్ళే ఆలోచన ఉన్నట్టుగా కూడా నేను చెప్పడం లేదు. అలాగే ఆమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు పంపించే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. కానీ ఇక్కడ మనం ఈ పర్టికులర్గా ఈ పోస్టర్ చూస్తుంటే మనకు ఒక అనుమానం వస్తుంది. ఈ పోస్టర్లో చూడండి, ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా మే 9న రైట్ ఈ ర్యాలీ వగైరా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఎమ్మెల్సీ శ్రీమతి kalvakuntla kavitha అని ఉంది తప్ప బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అని లేదు. చూడండి, ఇక్కడ ఇది నేను పాయింట్అవుట్ చేయదలుచుకున్నాను. సహజంగా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఆ పార్టీ సంబంధించిన పేరు రాస్తారు. brs mlc kavitha అనేది కాకుండా ఈ బీఆర్ఎస్ అనేది లేకుండానే mlc kavitha అని మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అండ్ తెలంగాణ జాగృతి యాజ్ యూజువల్గా ఆమె ఆ సంస్థకు వ్యవస్థాపకురాలు కనుక తెలంగాణ జాగృతి ప్లాట్ఫామ్తోనే ఆమె ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అది ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఓవైపు అధికార పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఒక భారీ కార్యక్రమం జరిగింది. ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా భారత సైన్యానికి సంఘీభావంగా ఒక ర్యాలీ నిర్వహించారు. సెక్రటేరియట్ నుంచి నెక్లెస్ రోడ్ వరకు. ఆ ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఇతర మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఎటువంటి ర్యాలీ మనకు జరిగినట్టు ఆధారాలు లేవు. అంటే బీఆర్ఎస్ పార్టీ పరంగా నేను చెప్పేది కేవలం తెలంగాణ జాగృతి పేరిట కవిత ర్యాలీ నిర్వహిస్తున్నారు, కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ర్యాలీ జరిగినట్లుగా కానీ లేకుంటే నిర్వహించబోతున్నట్టుగా కానీ మనకు సమాచారం ఏది లేదు. సో ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకంటే కూడా కవిత ప్రోయాక్టివ్గా పనిచేస్తున్నారనే ఒక అభిప్రాయం వ్యక్తమవుతోంది. mlc kavitha ఆ పార్టీ పంథాలోనే ఉన్నారా లేదా అనేది నేను ఇంతకుముందు చెప్పాను. అది పక్కన పెడితే, ఆ అంశం ఒక చర్చకు పెడితే, ఆమె స్వతంత్రంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఆమెకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆమె ఇప్పుడు ఈ ర్యాలీని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ర్యాలీకి సహజంగానే బీఆర్ఎస్ పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా మద్దతు తెలియజేయవలసిందే, లేదా ఏదో రకమైన సపోర్ట్ ఇవ్వవలసిందే, ఇంకొక ఆప్షన్ లేదు. బీఆర్ఎస్ పార్టీ తరపున ఎట్లాగూ ఏమీ చేయడం లేదు కనుక కవిత నేను చెప్పినట్టుగా ప్రోయాక్టివ్గా ఆమె ఈ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకటి మనం గమనిస్తే గడిచిన కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా రేవంత్ రెడ్డి టేకప్ చేసిన, అంటే రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసిన కులగణన కార్యక్రమంలో ఆమె పాల్గొని ఆమె వివరాలన్నీ అందించారు. సో రిమైనింగ్ ఆ పార్టీకి సంబంధించిన ఇతర నాయకులు, ఇంక్లూడింగ్ ఆమె తండ్రి కేసీఆర్తో సహా మిగతా వాళ్ళు వాళ్ళ లెక్కలు వగేరా ఏమీ చెప్పలేదు, మనందరికీ తెలుసు. వాళ్ళు దాన్ని వ్యతిరేకించారు. బట్ కవిత తమ పార్టీ నాయకుల వైఖరికి భిన్నంగా ఆమె కులగణన సర్వేలో పార్టిసిపేట్ చేశారు. అదొక యాంగిల్. రెండోది నేను ఇంతకు చెప్పినట్టు సామాజిక న్యాయానికి సంబంధించిన యాంగిల్. రైతు బంధు అమలులో జరిగిన లోపాల గురించి ఆమె ఎత్తి చూపడం, అట్లాగే ఆర్థిక అసమానతల గురించి మాట్లాడడం, తలసరి ఆదాయం విషయంలో తేడాలు ఉన్నట్టుగా ఆమె బయట పెట్టడం, ఈ అంశాలు సహజంగానే కేటీఆర్కు నచ్చే అంశాలు కాదు. మరి కేటీఆర్ అంటే ఇంటర్నల్గా ఏం జరుగుతుంది ఏమిటనేది అది పెద్ద చర్చ. అది కేసీఆర్ అంతఃపురంలో జరుగుతున్న గొడవలు, ఘర్షణలు, వీళ్ళ మధ్య ఏం జరుగుతోంది, ఆధిపత్య పోరాటాలు ఏమిటి, ఇదంతా కూడా పెద్ద సబ్జెక్ట్ అది.
అది మాట్లాడాలంటే కనీసం మనం ఒక పూట పడుతుంది. ఎవరెవరు ఎటువంటి రోల్ ప్లే చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏంటి అనేది ఒక పెద్ద చర్చ. బట్ ఇక్కడ నేను mlc kavitha గురించి మాట్లాడుతున్నాను. కవిత ఎందుకు ప్రోయాక్టివ్ అయ్యారు ఒక పాయింట్. రెండోది, పార్టీ లైన్లోనే ఆమె ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారా? ఆమె చేపడుతున్న కార్యక్రమాలు, నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నిటికీ ఆ పార్టీ అధినేత తన తండ్రి అయిన కేసీఆర్ మద్దతు ఉందా, ఆయన ఆశీస్సులు ఇచ్చారా అనేది కూడా చర్చకు దారితీస్తున్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనే ప్రస్తావన లేకుండానే ఆమె ఈ రకమైన ఏది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా mlc kavitha అని మాత్రమే ఆమె పేర్కొన్నారు. కనుక బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరాటం జరుగుతున్నట్టుగా మనకు స్పష్టంగా దీంతో అర్థమవుతోంది. నంబర్ 2 ఏంటంటే హరీష్ రావు అండ్ కేటీఆర్ వీళ్లను కూడా ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళిపోవాలనే ఆలోచనలో కూడా ఆమె ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆమె ఇంత ప్రోయాక్టివ్గా ఉన్నారంటే, పార్టీలో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని అనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఆమె స్వతంత్రంగా ఏవో కొన్ని ఆలోచనలు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అంటే స్వతంత్రంగా ఆలోచన చేయడం అంటే తన అభిప్రాయాలను పార్టీలో కూడా పెట్టి పార్టీ ద్వారా వాటిని ఆ అభిప్రాయాలను ఎండార్స్ చేసే విధంగా, ఆ అభిప్రాయాలకు మద్దతు పార్టీ నుంచి సమీకరించే విధంగా ఆమె పనిచేస్తున్నట్టుగా మనకు అనిపిస్తోంది. Thank you very much.